Hi viewers, చేబ్రోలులో మన పదమూడు సంవత్సరాల బాలిక నాగరాజుని గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో చనిపోయిందని మాట్లాడుకున్నాం. ఒంటి మీద ఉన్న గాయాలను బట్టి, అక్కడ సిచ్యువేషన్ బట్టి అత్యాచారం చేసి అతను చనిపోయాడని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా బయటపడ్డ ట్విస్ట్ ఏంటంటే దేవుడు అనిపించింది నాకైతే. ఆ ఇంట్లో గాజులు దొరికి, ఎవరు గాజులు ఏంటివి అంటే ఆ బాలిక ఉందా Sailaja, వాళ్ళ అమ్మ ఇందిరవి. ఆ ఇందిర ఈ నాగరాజు మూడేళ్ళుగా పరిచయం ఆట. సో నాకు విషయం తెలియకుండా నేను తేడాగా ఏం చెప్పకూడదు కాబట్టి ఉన్న విషయం మాత్రం చెప్తున్నాను. వాళ్ళిద్దరికి పరిచయం. అయితే గత కొద్ది రోజులుగా, ఒక పదిహేను రోజులుగా ఈ నాగరాజు ఈ Sailaja వాళ్ళ అమ్మ ఇందిర ఎడమొఖం పెడముఖంగా ఉంటూ ఉన్నారట. నెక్స్ట్ మొన్న Sailaja స్కూల్కి వెళ్ళింది, బట్ హెల్త్ బాగోక ఎర్లీగానే బయటకు వచ్చింది. అలా ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆ Sailaja నాగరాజుతో కనిపించింది ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నట్లు చెక్ చేస్తూ ఉంటే. ఆ తర్వాత ఈవినింగ్ కూడా ఇంటికి రాకపోయేసరికి స్కూల్ నుంచి ఎప్పుడు వచ్చింది పిల్ల అన్న చెప్పేటప్పటికి వెతుకుతూ వెతుకుతూ ఉన్నప్పుడు నాగరాజుతో కనిపించింది కొంతమంది చెప్తే ఆ నాగరాజు ఇంటి దగ్గరికి వెళ్తే తాళం వేసి ఉంటే లోపల ఏం జరుగుతుంది అని చూస్తే విగత జీవిగా బిడ్డ పడి ఉంది. తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ Sailaja అప్పటికే చనిపోయింది. సో ఇక ఇప్పుడు విచారణ చేస్తున్న పోలీసులకి అసలు ఈ నారదుడు మనిషే కదా తెలుసా, వాడు కొండపల్లిలో ఒక మహిళని చంపాడు. ఆ తర్వాత జైలుకి వెళ్ళేసి వచ్చి మరల ఇంకో మహిళతో రిలేషన్ పెట్టుకొని ఆమెను చంపాడు. ఆ తర్వాత ఒకడిని బండితో గుద్దించబోయాడు, హత్యాయత్నం. ఆ తర్వాత ఇంకొకరిని వచ్చేసి మహిళ మళ్ళీ ఆడమని ఆమెతో రిలేషన్ పెట్టుకొని ఆమెను చంపొద్దు పారిపోయి కేసు పెట్టింది, హత్యాయత్నం. ఆ తర్వాత వేరే రిలేషన్ వేరే, ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడా నాకు అర్థం కాని ఏంటంటే అసలు కొంతమంది ఆడోళ్ళు వాళ్ళు తెలిసి తెలిసి మరీ ఇటువంటి గూండాలతో రౌడీలతో హత్యలు చేసినటువంటి వీళ్ళతో ఎందుకు మరి సెక్సువల్ రిలేషన్ పెట్టుకుంటారో నాకు అర్థం కాదు. ఈ సినిమాల్లో we love bad boys we love bad boys అని సాంగ్ వేస్తే ఎందుకంత హిట్ అయిందని అనుకున్నా నేను. నిన్న మొన్న ఎక్కడ ఒక వీడియో చూశానండి, I A S officer but psychology subject ఆమె ఆమె చెప్తుంది మన సమాజంలో అట కొంతమంది ఆడవాళ్ళకట నిజంగానే వరస్ట్గా అంటే ఇష్టమట మగవాళ్ళు అంటే. అంటే వీళ్ళు మంచోళ్ళు కాదురా మగోళ్ళు అనుకుంటే అటువంటి వాళ్ళు ఇష్టపడతారంట వీళ్ళు. సినిమాల్లో కానీ విలన్లు ఇష్టపడే వాళ్ళు ఉన్నట్టు ఆడవాళ్ళు అట్లా అన్నట్టు అనుకోవాలి. అలా వీడి మీద భయంకరంగా ఉన్నాయి కేసులు రిమైనింగ్ అన్నీ. మరి అసలు అటువంటి వాడు ఎలా ఈ చేబ్రోలుకి వచ్చాడో? ఇక్కడ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల ముందు పెళ్లి చేసుకుని మళ్ళీ ఆమె వెళ్ళిపోతే ఇక్కడ మళ్ళీ మూడు సంవత్సరాలు ఏడు ఉంటూ ఉన్నాడు. ఈలోపు మరి ఇందరితో మరి ఎలాంటి పరిచయం ఏంటో, మళ్ళీ ఇంక ఇటువంటి రిలేషన్స్ ఉన్నాయి వీడికి బయట అసలు.
అసలు అటువంటి వాడిని అసలు బయటికి ఎలా వదిలేరేంటో? ఏం చట్టాలు, ఏం కోర్టులు, ఏం పోలీసులు, ఏందిరా అసలు అది బాబు. వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏంటో తెలీదు, వెతుకుతూ ఉన్నారు వాడి కోసం ఐదు బృందాలు పోలీసులట. నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే, ఇటువంటి కేసులు వస్తున్నప్పుడు నేను చెక్ చేస్తూ ఉంటా కదా, వీడేది ఇప్పటికి నాలుగు కేసులు ఉన్నాయి, వీడు ఇప్పటికి ఇద్దరిని చంపున్నాడు, వీడు ఇప్పటికి జైలుకి వెళ్ళి వచ్చున్నాడు, మళ్ళీ వాడు కుర్రవాడే ఏందిరా అంటే బెయిల్ మీద వచ్చాడు, లేదా శిక్షాకాలం పూర్తి అయిపోయింది. ఏంది సార్ అసలు ఇది? రే ఏం చట్టాలరా నాయన అసలు? అటువంటి వాడు నిఘా పెట్టాలి కదా పోలీసులు, మరి నిఘా పెట్టకుండా ఎట్ట వదిలేశారు? అంటే ఇప్పటికి గడిచిన మూడు సంవత్సరాల్లో ఆరు ఫోన్ నెంబర్లు మార్చాడు అంటాడు. సో ఇప్పటికైనా మన సమాజంలో ఉన్న ఆడా మగా కూడా మీరు ఎవరితో రిలేషన్లో ఉన్నారు, మీరు ఎవరితో ఫ్రెండ్లీగా ఉన్నారు, మీరు ఎవరితో సరదాగా ఉన్నారు, మీరు ఎవరితో మాట కలుపుతూ ఉన్నారు చూసుకోండి రా బాబు. అసలు చూసుకోండి అమ్మ మీరైనా. పాపం ఇప్పుడు ఈ Sailaja వాళ్ళ అమ్మ ఉంది కదా, ఆమె అదుపులో చూస్తున్నారు పోలీసులు. నీ గాజులు అక్కడ దొరికే, నీకు అతనికే సంబంధం, మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటి, నీ బిడ్డ చనిపోవడం కారణం ఏంటి, విచారణ చేస్తా ఉన్నారు.